Repe జనవరి ఆరో తారీఖు మరియు శుక్రవారం, అందులోనూ pusya ppurnami. ఇక శుక్రవారం రోజు సహజంగానే అమ్మవారికి మనం ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. ఈ శుక్రవారం అంటే మహాలక్ష్మి దేవతకి ఎంతగానో ఇష్టమైన రోజు. ఇక ఈ శుక్రవారం రోజుతో pusya ppurnami అనేది కలిసి రావడం ఎంతో అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ pusya ppurnami రోజు ఈ చిన్న పరిహారాన్ని కనుక చేసినట్టు అయితే మీకు రెట్టింపు ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఇక ఎంత పేదవారు అయినా సరే, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు అనుభవిస్తున్నవారు అయినా సరే, ఈ యొక్క చిన్న పరిహారంతో మీరు ఆ సమస్యలన్నీ కూడా దూరం చేసుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క పరిహారం యొక్క ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ పౌర్ణమి మరియు శుక్రవారం రోజు ఒక్క రూపాయి కాయిన్తో ఈ విధంగా గనుక చేసినట్టు అయితే అమ్మవారు మిమ్మల్ని ఖచ్చితంగా దీవిస్తారు. తప్పకుండా మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం చేస్తారు. ఎందుకంటే శుక్రవారం అంటేనే అమ్మవారు పుట్టినరోజు అని అనుకుంటూ ఉంటాము. అంతేకాకుండా ఇంకా రూపాయి కాయిన్, అమ్మవారికి కాయిన్స్ అంటే చాలా ఇష్టం. అందుకని మనం ఏదైనా పూజ చేసినా, కలశం పెట్టినా, ఇంకా ఏదైనా ప్రత్యేకించి ప్రత్యేక రోజుల్లో పూజలు చేస్తే కనుక తప్పకుండా ఒక్క రూపాయి కాయిన్ లేనిది మనం పూజలో అయితే డబ్బులు పెట్టము. కాబట్టి రూపాయి కాయిన్స్ అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం. అందువల్ల శుక్రవారం మరియు ఈ పౌర్ణమి, pusya ppurnami శుక్రవారం కాబట్టి ఈరోజు ఈ రూపాయి కాయిన్ మరియు ఎరుపు రంగు వస్త్రం, పసుపు కుంకుమతో ఈ పరిహారాన్ని చేస్తే గనుక తప్పకుండా మీ ఇంట్లో సిరి సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఎక్కువగా బాధపడుతూ ఉన్నారో వాళ్ళు నమ్మకంతో చేయండి, తప్పకుండా ఫలితాన్ని అయితే పొందుతారు. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు సాయంకాలం అయ్యి ఉండాలి. ఆ సమయంలోనే మంచి అద్భుతమైన గడియలు ఉంటాయి. సూర్యుడు అస్తమించి ఉండాలి. అప్పుడే పరిహారానికి అద్భుతమైన రెట్టింపు ఫలితం అయితే కలుగుతూ ఉంటుంది. ఇక అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెట్టడం ఖాయం. కాబట్టి ఈ పరిహారానికి కావలసిన వస్తువులు: ఒక ఎరుపు రంగు వస్త్రం, అది కొత్త వస్త్రమై ఉండాలి. ఇదివరకు వాడి వాడిన దాన్ని మీరు అస్సలు పూజలో ఉపయోగించకూడదు. కాబట్టి ఒక కొత్త వస్త్రాన్ని తీసుకోవాలి. చిన్నపాటి పీస్ అయినా పర్లేదు, మరీ లాంగ్గా ఉండాల్సిన అవసరం లేదు. చిన్న ఒక ముడుపు కట్టడానికి వీలుగా ఉండేటంత లెంత్ ఉంటే సరిపోతుంది. అలాంటి ఒక ఎరుపు రంగు కొత్త వస్త్రాన్ని తీసుకొని దానిపైన ఒక రూపాయి కాయిన్ని ఉంచాలి. ఆ రూపాయి కాయిన్ పైన కొంచెం పసుపు, కొంచెం కుంకుమని వేయాలి. తరువాత ఆ వస్త్రాన్ని ఒక మూటలాగా తయారు చేయాలి. ఆ మూటను ఎవరు చూడని వద్ద ఉంచాలి. అలా ఉంచి రోజంతా కూడా ఎవరు చూడని తొక్కని చోట ఆ మూటను ఉంచాలి. ముఖ్యంగా శంకు మూలకు అయితే ఇంకా మంచిది. అక్కడ అలా ఒక నైట్ అంతా వదిలేయాలి. తరువాత అలా వదిలేసిన దానిని మరుసటి రోజు మీరు ఆ మూటను తీసుకొని ఆ మూటను విప్పి మూటలో పెట్టిన రూపాయి కాయిన్ను తీసుకొని వెళ్ళి మీరు ఎక్కడైతే డబ్బు లేదా నగలు దాస్తూ ఉంటారో ఆ ప్రదేశంలో ఉంచాలి. అలా ఉంచడం వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి ఆ రూపాయి కాయిను ధన ఆకర్షణను చేస్తుంది. తెలుసు కదా, అమ్మవారికి కాయిన్స్ అంటే చాలా ఇష్టం. అందువల్ల pusya ppurnami రోజు ప్రత్యేకించి ఎరుపు రంగు వస్త్రంలో ఒక రూపాయి కాయిన్ పెట్టి దానిపైన పసుపు కుంకుమ వేసి ఒక నైట్ అంతా అలా వదిలేస్తే ఆ పౌర్ణమి రోజు ఉన్న శక్తులన్నీ కూడా అక్కడికి ఆకర్షించబడతాయి. ఇక అక్కడ అమ్మవారు కొలువై ఉంటారు కాబట్టి ఆ రూపాయి కాయిన్కి అంతటి శక్తి మరియు ధన ఆకర్షణ కలిగి ఉంటుంది. కాబట్టి ఆ రూపాయి కాయిన్ని మీరు డబ్బును నగలను దాచుకునే చోటు ఉంచినట్టు అయితే మీ డబ్బు అంతకంతా పెరుగుతుంటుంది. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. మీకు రావాల్సిన డబ్బు కూడా తప్పకుండా త్వరలోనే తిరిగి వస్తుంది. ఇక మీ సమస్యలన్నీ తప్పకుండా ఖచ్చితంగా తొలగిపోతాయి. కాబట్టి pusya ppurnami మరియు శుక్రవారం కాబట్టి అమ్మవారికి ఇష్టమైన అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు వస్త్రంలో మరియు అమ్మవారికి ఇష్టమైన కాయిన్స్ మరియు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పసుపు కుంకుమతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. నమ్మకం, భక్తి, శ్రద్ధతో చేస్తే తప్పకుండా అద్భుతమైన ఫలితాలైతే పొందగలుగుతారు. ఇక ఈ pusya ppurnami చాలా మంచిది. అందులోనూ శుక్రవారం ఇంకా అద్భుతం. అందులోనూ ఈ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మొదటి శుక్రవారం, అంతేకాకుండా మొదటి పౌర్ణమి, ఇందులోనూ మొదటి pusya ppurnami కాబట్టి ఇవన్నీ కలిసి రావడంతో ఆ రోజుకి ఎంతో శక్తివంతమైన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక ఈ పరిహారాన్ని చేయడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఆర్థిక నష్టం, ధన నష్టం లేకుండా ఏ పని తలపెట్టినా ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కూడా అద్భుతమైన విజయాల్ని సాధిస్తారు. కాబట్టి ఈ సంవత్సరం మొదట్లో మొదటిగా వచ్చే ఈ మొదటిసారిగా వచ్చే వారం కావచ్చు మరియు పౌర్ణమి కావచ్చు, ఇవన్నీ కూడా మీకు ఒక మంచి శక్తివంతమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఈ రోజున చేసి ఒక రూపాయికైనా మీరు దాచుకుంటే గనక ఈ సంవత్సరం అంతా మీకు అద్భుతమైన ఫలితాలు, ధనాకర్షణ కూడా చాలా బాగా జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం అస్సలు మర్చిపోవద్దు.